సో ఇది వచ్చేసి లాస్ట్ పార్ట్ కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ పార్ట్లో చెప్పినట్టు మేమైతే లంచ్ తినేసి బయలుదేరాము ఎగువ అహోబిలంకి. సో వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంది ఇక్కడ మౌంటైన్స్తో. ఇది వచ్చేసి ఘాట్ రోడ్ అనమాట. సో వెళ్ళేటప్పుడు మనమైతే టోల్ పే చేయాలి ఫారెస్ట్ ఆఫీసర్స్కి సెవెంటీ రూపీస్ అనమాట. అండ్ ఆ తర్వాత ఇక్కడ కార్ అయితే పార్క్ చేసుకుని మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్టెప్స్ అయితే ఉన్నాయి. సో అక్కడైతే మనము స్లిప్పర్స్ లీవ్ చేసేసి పైనకి అయితే ఎక్కాల్సి వస్తుంది. ఇక్కడ పైకి ఎక్కాక వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో మీరు కూడా చూడండి, చుట్టూరు మౌంటైన్స్ అయితే ఉన్నాయి. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే కెమెరాస్ are not allowed. ఇక్కడ నరసింహస్వామి వారు వచ్చేసి గుహలో మనకైతే దర్శనం ఇస్తారు. సో ఇక్కడ వచ్చేసి చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఉంది. సో తమ్ముడు వాళ్ళు అయితే వెళ్తానని చెప్పారు. సో ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో, మనకి అందులో రాక్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి పైనుంచి చూస్తూ ఉంటే. ఇవి వచ్చేసి డైరెక్ట్ మౌంటైన్ పై నుంచి వస్తున్నాయి అన్నమాట ఈ వాటర్. సో ఈ నరసింహస్వాముల వారికి ఒక స్టోరీ కూడా ఉంది. సో అది నెక్స్ట్ పార్ట్లో చెప్పే.